హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మనం వీడియోలోకి వెళ్తే, నిన్న మా నాన్నకి బీపీ కొంచెం డౌన్ అయిందండి. 100 ఉంది. అయితే ఇంకా బీపీ డౌన్ అయ్యేసరికి డాక్టర్ దగ్గరికి వెళ్తే మందులు రాసిచ్చాడు. అవి నల్లగా బీ కాంప్లెక్స్ గొట్టాల్లాగా ఉన్నాయండి. అది వేసుకుంటే కొంచెం కడుపులో మంట వచ్చిందండి. మళ్ళీ మళ్ళీ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి మళ్ళీ ఇవి కాదండి వేరే రాసి ఇవ్వండి అంటే వేరే రాసి ఇచ్చాడనమాట. అయితే ఇంకా ఇంకో విషయం ఏంటంటే, నేను డాక్టర్ దగ్గర చూపించుకోవాలి నాన్న, ఎట్లా పడితే అట్లా చెయ్యొద్దు నువ్వంటే ఏం చేశాడంటే, బీపీ డౌన్ అయింది అనగానే ఇంటికి వచ్చిన తర్వాత నాకు చెప్పకుండానే ఉప్పు నీళ్ళు తాగాడండి. నేను చెప్తూనే ఉన్నా ఉప్పు నీళ్ళు తాగుతాను, వేరే వాళ్ళు ఉప్పు నీళ్ళు తాగమన్నారంటే డాక్టర్ ఏం తాగమనలేదు కదా, తాగాకంటే మజ్జిగలోనూ బాగా ఉప్పు వేసుకొని ఉప్పటి మజ్జిగ తాగిండండి. దాని నీళ్ళల్లో కూడా కొంచెం వేసుకొని తాగిండంట. తర్వాత చెప్తున్నాడు నాకు గుండె నొప్పి వచ్చిందని. అసలు మీరైతే అసలు అలా చేయొద్దండి. ఎప్పుడైనా మనం బీపీ డౌన్ అనేది మనకి బలహీనం మీద వీక్నెస్ వల్ల బీపీ డౌన్ అయింది. కానీ మనము బీపీ పెరగాలని ఉప్పు వేసుకొని తాగామనుకోండి, అది గుండెకి ఎఫెక్ట్ అయింది. బీపీ పెరిగితే హై ప్రెషర్ వస్తే గుండె సరిగా పనిచేయదు, పక్షవాతం కూడా వస్తుంది అనమాట. అలా చేశాడనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా నేను ఎందుకు చేసావు అలా అంటే ఇంకా లైట్గా గుండె నొప్పి వస్తుంది అన్నట్టు మాట్లాడుతున్నాడు. ఎప్పుడైనా సరే మీరైతే వేసుకోవద్దండి. ఇంకా ఇది జరిగింది నిన్నండి. ఇంక ఇవాళైతే కొంచెం బాగానే ఉన్నాడు. ఇంకా నేనైతే అరిచాను అనమాట, ఎందుకు అసలు అట్లా వేసుకోవడం, నీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావు అన్నట్లు. ఇంకా మొత్తానికైతే ఇంకా ఇడ్లీ పిండి అయితే వేసి ఇప్పుడు ఇడ్లీ ఇంకా మిక్సీ వేసి ఉప్పు వేసి నిన్న నైటే ఇంకా అలా పెట్టాము. వేసిన తర్వాత ఇంక ఇడ్లీ చేస్తున్నాను అనమాట ఇక్కడ వచ్చేసి. ఇంకా ఇదండి, ఇవి వచ్చేసి ఉదయం వేసుకొని తిన్నామండి, టిఫిన్ తిన్నాము. సాయంత్రం కూడా కొంచెం పిండి మిగిలింది కాబట్టి సాయంత్రం కూడా వేసాను. నేను చేసిన పొరపాటు ఏంటంటే ఇది కొంచెం ఉడకలేదు అన్నట్లు కొంచెం ఎక్కువసేపు ఉంచేసరికి అది చూడండి అడుగున రావట్లేదు, తీసినా కూడా తొందరగా రావట్లేదు, కొంచెం అతకపోయినాయి అన్నమాట ఎక్కువ ఉడికేసరికి కొంచెం. ఇదండి. మీరైతే అలా ఉప్పు వేసుకొని తాగడం అలాంటివి అయితే అసలు చేయొద్దండి. డాక్టర్ని కన్సల్ట్ చేయకుండా ఏది చేయొద్దు. అదే ఏముందండి అసలు గుండె నొప్పి ఎక్కువైతే ఏమన్నా ఉందా చెప్పండి. అలా సొంత నిర్ణయాలు మాత్రం తీసుకోవద్దండి. ఇంకా నేనైతే ఎప్పుడైనా ఇంకా అలా చేయమాకు నాన్న, నువ్వు తాగకూడదు ఉప్పు వేసుకొని. ఇంకా కావాలంటే ఫుడ్ తినాలి బలంగా. లో బీపీ అనేది ఎప్పుడైనా నీరసం మీద వస్తుందండి. వేరే మరి ఇంకా ఏదన్నా రోగాలు ఉంటే వస్తాయేమో నాకు తెలియదు, కానీ ఎక్కువ నీరసం ఉన్న వాళ్ళకైతే లో బీపీ అనేది ఉంటుందండి.
ఇడ్లీ అయితే మా నాన్నకైతే పెట్టేశాను, నేను కూడా తింటున్నాను అనమాట. సాయంత్రం ఇంకా చట్నీ లేదండి, ఉదయం అయితే చట్నీ చేశాం కానీ ఇంకా సాయంత్రం బెండకాయ కూర ఉంటే అందులో తింటున్నాను. ఇక్కడ వచ్చేసి రాగులండి, ఈ రాగులు రాగి పిండి వేస్తున్నాను. రాగి జావ పిండి అయిపోయింది. ఈ రాగి జావ కూడా బాగా ఆకలి ఉన్నప్పుడు తాగాలండి, మధ్యాహ్నం చేసుకుని తాగితే బెటర్ అనమాట. చాలా హెల్త్కి చాలా మంచిది రాగి జావ అయితే. ఇప్పుడైతే వేస్తున్నాను.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే కొంచెం కొంచెం బరగ్గానే ఉంది. ఆ బరక అనేది ఉంటుందండి రాగి పిండి వచ్చేసి. మనం ఏంటంటే ఇంకా ఆ బరక కూడా రాకుండా ఉండాలంటే ఫుల్గా ఎండబెట్టుకోవాలన్నమాట ఎండకి. నేనైతే అంతగా ఏం ఎండబెట్టలేదు, పర్వాలేదు, బాగానే ఉంటుంది అనమాట. మనం జావ కాసుకున్నా కూడా బాగుంటుంది అలా ఉంటే. ఇంకా నేను వచ్చేసి ఈ డబ్బాలో పోస్తున్నాను. ఇది వచ్చేసి వేడిగా ఉందండి, కొంచెం చల్లారనియ్యాలి. ఇంకానే ఇంక మూత పెట్టట్లేదు. మూత పెట్టకుండా కొంచెం సేపు అలా ఉంచితే చల్లారిపోద్ది.